ఈరోజు లంబాడి బంజారాల ఆత్మగౌరవ ప్రదర్శన ర్యాలీకి గల ఉద్దేశం ఏంటంటే, కొంతమంది కోయ రాజకీయ నాయకులు చేస్తున్న కుట్రలో భాగంగా లంబాడాలని ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని వాళ్ళు ఏదైతే కుట్రపూరిత రాజకీయాలు చేస్తున్నారో వాళ్ళ యొక్క ఉనికిని చాటుకోవడానికి చేసేదే తప్ప మేమందరం అన్నతమ్ముల్లా కలిసే ఉన్నాం. ఈరోజు మేము ఈ ఊర్లో పుట్టి ఇప్పుడు 47 సంవత్సరాల నుంచి రాజకీయంగా ఎటువంటి మా మధ్య అన్నతమ్ముల కలిసి వెళ్తున్న మా మధ్య ఎటువంటి చిచ్చు లేకుండా రాజ్యాంగ పరంగా మేమైతే ఏదైతే ఎస్టీ జాబితాలో కొనసాగుతున్నామో వాటిని మా మధ్య లేనిపోని ఆలోచన పెట్టి మా పిల్లల భావితరాల భవిష్యత్తుని నాశనం చేయడానికి వీళ్ళు చేసే దానికి మేము ఖండిస్తూ మాలోని ఉనికిని ఐక్యత చాటుకోవడానికి మేము చేసే ఈ ప్రదర్శనలో అందరూ బాయి బాయిగా చేయి చేయి కలిపి మేమందరం ఈ ఏదైతే ఈ రాజకీయ నాయకులు చేసే కుట్రలో భాగంగా వాళ్ళని మేము వ్యతిరేకిస్తూ ఖండిస్తూ మేమందరం అన్నతమ్ములాగా ఐకమత్యంగా ఉంటామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. మీ బుకే చందు.